సమసమాజ నిర్మాణంతోనే అభివృద్ధి సాధ్యమని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన లక్ష్మారెడ్డి అన్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్ల పెంపు, రాజ్య యువ వికాసం మూడు కార్యక్రమాలు చరిత్రలో నిలిచిపోయాయని కిచ్చెన అన్నారు. తుక్కుగూడ కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ అణగారిన వర్గాలను అన్ని రంగాల్లో రాణించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ, బీసీ 42% రిజర్వేషన్ల బిల్లులకు చట్టభద్రత కల్పించారని కొనియాడారు. ఉన్నత చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఒక్క అగ్రవర్ణాలే కాకుండా అన్ని వర్గాలు రాణించేలా స్కిల్ యూనివర్సిటీని నెలకొల్పుతున్నామని లక్ష్మారెడ్డి తెలిపారు. మహేశ్వరం నియోజకవర్గం తరపున సీఎం రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన కేఎల్ఆర్ బీసీలకు రాజకీయాల్లోనూ 42% రిజర్వేషన్లు అమలు చేస్తామన్నారు. దేశానికి ఆదర్శంగా నిలిచిన ఈ రెండు బిల్లులు కేంద్రం ఆమోదించాలని కేఎల్ఆర్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నేతలు పాల్గొన్నారు.
సార్, మీరు అడ్డం వస్తే మాకు అందరికి ఓకే సార్.
అభివృద్ధి చెందటానికి ఫండింగ్ కూడా వాళ్ళకు స్పెషల్గా వాళ్ళ దామాషా పద్ధతిలో వాళ్ళకి ఎంత చెందాలో అంత బడ్జెట్లో కూడా వాళ్ళకి డబ్బులు అలొకేట్ చేయాలని కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. రెండోది, ఎస్సీలలో కూడా సబ్ క్యాస్ట్లు ఉన్నాయి. ఒక సబ్ క్యాస్ట్లో ఎవరో ఒకరు ముందుకెళ్తున్నారు, మిగతా అందరూ వెనక చిక్కిపోతూ ఉన్నారు. అందుకే 20-30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఎంతోమంది ఆత్మ బలిదానం చేసుకోవటం జరిగింది, మాకు ఏబీసీ వర్గీకరణ చెయ్యండి అని. కానీ ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం కూడా ఇంత సీరియస్గా పని చేయలేదు. రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇమ్మీడియట్గా వీళ్ళను ఏబీసీడీలుగా విభజించాలని, అందరికీ వాళ్ళ దామాషా పద్ధతిలో వాళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని, తర్వాత ఉద్యోగ అవకాశాలలో కానీ అన్ని అభివృద్ధి వాటిలలో కూడా వాళ్ళకి ఆ షేర్ ముట్టాలనేది కూడా ఆ చర్య తీసుకోవడం జరిగినందుకు గాను నేను కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకంతో పాటుగా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను ఇంత ఫాస్ట్గా చేయటం. అదేవిధంగా బిజినెస్లలో కూడా అగ్రకులాల వాళ్ళే ఉన్నారు కనుక అట్టడుగు వర్గాల వాళ్ళు బిజినెస్లోకి రావాలి అంటే ఆ బిజినెస్ ట్రైనింగ్ అవసరం, బిజినెస్కు డబ్బులు అవసరం, ఏ రంగంలో పోతే నువ్వు అభివృద్ధి చెందుతావు అనేది అది కూడా మనం లిస్ట్ అవుట్ చేయటం జరిగింది.